నిద్రమత్తు. ఒక గ్రామంలో రాము, రవి అనే ఇద్దరు యువకులు ఉండేవాళ్ళు. రాము ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పొలం వెళ్ళేవాడు. రవి మాత్రం ఆలస్యంగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని పొలం వెళ్ళేవాడు. రాము ఎంత చెప్పినా రవి ఉదయం నిద్రలేచేవాడు కాదు. వీళ్ళకి తల్లిదండ్రులు లేకపోవడం వల్ల మేనమామ ఇంట్లో ఉంటున్నారు. మేనమామ భార్య రమ చాలా తెలివైనది. ఒకరోజు భర్తతో రవి గురించి చెప్పింది. రవి నిద్రమత్తు వదిలించాలని ఉంది, మీ సహాయం కావాలని అంది. సరేనన్నాడు మేనమామ. నేను ఉదయమే లేచి ఊరు వెళ్తున్నాను, సాయంత్రానికి తిరిగి వస్తాను. ఇల్లు జాగ్రత్తగా చూడమని రమ అందరికీ చెప్పి వెళ్ళింది. రాము మేనమామ ఉదయమే పనికి వెళ్ళాడు. వాళ్ళతో పాటు మేనమామ భార్య కూడా వెళ్ళింది. రవి తన అలవాటు ప్రకారం ఆలస్యంగా లేచి పొలం వెళ్ళాడు. పొలం నుంచి రాగానే ఇంట్లో దొంగలు పడ్డారా, లేక నువ్వే దొంగవా అంటూ రవిని గద్దించింది. అందరము వెళ్ళిపోయాక నీవే ఉన్నావుగా అని నిలదీయడంతో మేనమామ రవి అలాంటి వాడు కాదు, రవిని దొంగ అంటే బాగుండదు అని చెప్పాడు. రవి ఆ రాత్రి సరిగా నిద్రపోలేదు. కానీ అందరికంటే ముందు లేచి కాలకృత్యాలు తీర్చుకొని పొలము వెళ్ళటానికి సిద్ధమయ్యాడు. దాంతో రమ తన ఎత్తు పారిందని సంతోషించింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత రవితో నిన్ను ఉదయమే లేపటానికే నిన్ను అనరాని మాటలు అన్నాను. నీ నిద్రమత్తు వదిలించడం కోసమే అలా చేశాను బాబు అని అంది. రాము, రవి మేనమామల కృషి వల్ల పంటలు బాగుపడ్డాయి. కొంతకాలం గడిచేసరికి వాళ్ళిద్దరికీ మంచి సంబంధాలు వచ్చాయి. మంచి సంబంధాలు చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి తన వద్దే ఉంచేసుకున్నాడు మేనమామ. అందరూ సుఖ సంతోషాలతో హాయిగా కలిసిమెలిసి ఏటా పంట పొలాలు పాలమ్ముకుంటూ ఊరిలో మోతుబరిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించారు.